Hey everybody, welcome to the Enchanting Tarot. మీరందరూ బాగున్నారని చెప్పి అనుకుంటున్నానండి. చాలా రోజులు అయిపోయింది కదా, గ్యాప్ వచ్చేసింది. ఆ, చాలామంది అసలు ఏమైపోయింది అమ్మాయి, what happened to her, tarot చేయట్లేదు ఏంటి, ఏం జరిగిందంటారు, ఇలాంటి సమ్ క్వశ్చన్స్ మీకు వచ్చి ఉంటాయి కదండి. యా, క్వశ్చన్స్ వచ్చినా it's a very సహజమైన క్వశ్చన్. బట్ then నేను వేరే కంట్రీకి వచ్చానండి. సో యూజువల్గా నేను నార్త్ అమెరికాలో ఉంటాను, ఒక దేశంలో. అయితే యా, మీలో కొంతమందికి చెప్తాను, మీ అందరికీ తెలుసు కూడా నేను ఏ దేశంలో ఉంటానో. మీలో కొంతమంది నా దగ్గర టారో చేయించుకున్న వాళ్ళకి చెప్తున్నాను ఆల్రెడీ. సో విషయం ఏంటంటేనండి, నేను ఈ కంట్రీకి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని థింగ్స్ వలన నేను మీకు టారో చేయలేకపోయాను. బట్ then again నాకు మీరందరూ చాలా మెసేజెస్ పెట్టారు. ఎందుకు మీరు మెసేజెస్ ఎందుకు మీరు చేయట్లేదు, ఏమైందండి, we miss your posts, we miss your YouTube videos అని. మీ అందరికీ మరొక్కసారి అంటే thanks చెప్తున్నాను. జస్ట్ because చాలా సంతోషం వేస్తుందండి, నా కోసం ఒక certain section of people on YouTube is waiting. తప్పకుండా. సో నా ప్రజెన్స్ మీ అందరికీ నచ్చినందుకు, నా కోసం మీరందరూ వెయిట్ చేసినందుకు, నాకు మెసేజెస్ పెట్టినందుకు ఫస్ట్ ఫోర్మోస్ట్ thanks చెప్తున్నాను. అండ్ ఈరోజు నుంచి యాజ్ యూజువల్ నేను మీకు టారో చేయబోతున్నాను everyday. Okay, keep watching the Enchanting Tarot. Please like, subscribe and comment. I'm always there for you any time. ఓకేనండి. So I have Everyday Witch tarot cards, I have past life oracle and I have Everyday Witch oracle. ఓకేనా? సో ఈరోజు అసలు ఏమొస్తుందో చూద్దాం. ఓకే, చెప్పాలంటే మే ఎలా ఉండబోతుందో మనం చూ చూడలేదు కదా, మే ఎలా ఉండబోతుందో. Let's do that. Okay okay so this is the card spread. So I explain you what May has in store for you. Okay, so ఇక్కడ మీకు ఫస్ట్ కార్డ్ చూస్తుంటే మీకు ఏం అర్థమవుతుందండి, which is a page of wands. Okay, మీ మేలో మీరు ఏంటంటే చాలామంది జాబ్స్ కావాలని చెప్పి ఎదురు చూస్తున్నారు, లేకపోతే మీరు ఏదో అవ్వాలి అని చెప్పి ఒక డీప్ ఫుల్ఫిల్మెంట్, డీప్ విష్ అనేది ఉంది. ఓకేనా అండి? ఇది జరిగితే బాగుంటుంది, నా లైఫ్ సెట్ అయిపోతుంది అనే ఒక మన మన మనసుని తులిచేస్తూ ఉంటుంది ఒక చిన్న ఆలోచన అనేది. అయితే దానివల్ల మీకు మనసు కుదురుగా ఉండదు, ఏం చేయాలో తెలియదు, ఏమైనా చేసినా కూడా కలిసి రాదు. సో ఒక విధమైన అసహనానికి మీరు లోన్ అవుతూ ఉంటారనమాట. So this page of wands energy is like మీ యొక్క ఆలోచన ఒక విషయం మీద చాలా ఎక్కువగా ఉందన్నమాట. అండ్ ఆ యొక్క విషయము ఒక నిర్ధారణకు కానీ ఒక డిటర్మిన్ చేసుకున్నా కూడా మీకు అవ్వకపోవడానికి కారణం ఏంటంటే డివైన్ టైమింగ్ లేదనమాట. When the timing is right, మీ మనసు ఎస్ ఇది సెట్ అయిపోతుంది అని అనుకున్న రోజున హ్యాపీ హ్యాపీగా డివైన్ టైమింగ్ అనే డివైన్ టైమింగ్ అనేది జరుగుతుంది. ఓకేనా అండి? That's it. So divine timing కోసమే మీ ఎదురుచూపు కూడా, to be frank. And now Empress. Empress is a very beautiful card. Okay, let's see this card in. Okay, so ఈ కార్డ్లో మీకు పామోగ్రానైట్స్ కనిపిస్తున్నాయా? ఓకే, దానిమ్మ పళ్ళు అంటారనమాట. ఒక మ్యాజిక్ వాండ్ ఉంది. Okay, so this lady empress అనమాట. She also having a pregnant belly. అయితే మీకు ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఎంప్రెస్ వచ్చింది అంటే కనుక మీ లైఫ్లో మీరు చాలా నిజాయితీ పరి నిజాయితీపరమైన వ్యక్తి. ఓకేనా? నిజాయితీపరమైన వ్యక్తి మీరు. ఎంత నిజాయితీ అంటే చాలామంది మిమ్మల్ని దుమ్మెత్తి పోసిన వాళ్ళు ఈరోజు అరే అలా చేయకుండా ఉండుంటే బాగుండేదే, ఎంతో కొంత మనమే తప్పు చేశాం కదా అని ఫీలింగ్ తీసుకొచ్చేంత నిజాయితీ మీలో ఉందన్నమాట. సో ఈ Empress energy is a beautiful energy. మిమ్మల్ని అవమానపరిచిన ప్రతి వ్యక్తి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి జేజేలు కొట్టే సమయం వచ్చింది. Okay, because you're a good care giver, good nurturer. అంటే మీరు లేకపోతే ఒక అందమైన జీవితం లేదు అని చాలామంది తెలుసుకుంటారు. అండ్ మీ ఇంట్లో వాళ్ళకి, సన్నిహితమైన వ్యక్తులకి మీరు ఏంటో ఎంత గొప్ప వ్యక్తి మీకు తెలుసు, చాలామందికి తెలిసి ఉండాలి. సో ఎవరైతే చూస్తున్నారో both the genders, male and female, Empress energy is telling that పాత అవమానాలన్నీ కూడా పక్కకు నెట్టేసి ఒక కొత్త అందమైన జీవితం అనేది రాబోతుంది. మిమ్మల్ని అవమానించ అవమానించపరిచిన ప్రతి వ్యక్తి కూడా ఈరోజు మీ దగ్గరికి వచ్చి I'm sorry అని చెప్పేవాళ్ళు ఉంటారనమాట. అండ్ then divine timing వచ్చినట్టే కదా, <laughs> డివైన్ టైమింగ్ స్టార్ట్ అయినట్టే కదా. ఓకే, నా డివైన్ టైమింగ్ హ్యాస్ స్టార్టెడ్. మీ ఎదురు చూపుకి ఆన్సర్ మనకి దొరికింది. బట్ then still మనసు అనేది కోతి లాంటిది. ఎంత మంచి జరిగినా ఇంకా ఇంకా జరిగితే బాగుంటుంది, ఇంకా ఏదో జరిగితే బాగుంటుంది. ఓకే, అసహనం, అట్ the same time అన్నీ వెంటనే అయిపోవాలి, తలుచుకున్న వెంటనే అన్నీ అయిపోవాలి. ఎలా అవుతుందండి? This is life. అన్నీ అయిపోతే ఒక రోజులో పుట్టి ఒక రోజులో పోవాలి. కానీ వందేళ్ళు ఇచ్చాడు దేవుడు. ఎందుకని? Because ప్రతి దానికి ప్రతి రోజుకి చాలా కీలకమైన అంశాలు, కీలకమైన నిర్ణయాలు తీసుకుని ఇటుక మీద ఇటుక పేర్చుకుంటూ జీవితాన్ని మనం సాగించగలిగితే కనుక life is really beautiful. So వెంటనే అన్నీ అయిపోవాలి అనేది వద్దు. ఎలాంటి సమస్య వచ్చినా కూడా మనము పద్మవ్యూహంలోంచి బయటికి రావాలంటే చాలా పదునైన మెదడు కావాల్సిందే. సో మీ మెదడుని పదును పెట్టుకోండి, మీ మనసుని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మెదడుకు పదును, మనసుకు అదుపు ఉంటేనే మీ లైఫ్ అనేది ముందుకు మీరు అనుకున్నట్టుగా, మీరు కోరుకున్నట్టుగా అద్భుతంగా ఉండబోతుంది. లేకపోతే it won't happen. So just be careful. Next, what what we have? Justice. Beautiful. We have a justice card here. Why do we have a justice card? కళ్ళకు గంతలు కట్టిన న్యాయస్థానం అండ్ తూకం వేస్తుంది ఒక క్యాట్ని పెట్టి. ఒక ఒక నల్ల క్యాట్, ఒక వైట్ క్యాట్ ఉన్నాయి. చేతిలో ఒక పుస్తకం ఉంది. అంటే న్యాయస్థానం నిజంగా కరెక్ట్ చెప్తుందా కరెక్ట్ చెప్పదా తెలియదు, కానీ కోర్టు తీర్పుని పక్కన పెడితే పైవాడి తీర్పు మాత్రం కరెక్టే చేస్తుంది. పైవాడి తీర్పులో మంచి కర్మ చేసిన వాడు నగ్గుతాడు, చెడు కర్మ చేసుకున్నవాడు ఓడుతాడు. ఓకే, వందేళ్ళుంది. ఈరోజు ఏదో విర్రవీగిపోయి మనం నగ్గేసామనుకోవడానికి ఏమీ లేదు. రేపు ఈ నవ్వే రేపు పగలబడి ఎదుటి వాళ్ళ నవ్వి మీ యొక్క పతనానికి కారణమయ్యే ఛాన్స్ ఉంది. సో మంచి కర్మలు చేయండి. దుష్కర్మ చేస్తే దుష్కర్మే అనుభవిస్తాం, మంచి కర్మ చేస్తే మంచి కర్మే అనుభవిస్తాం. ఎవరిని బాధ పెట్టక్కర్లేదు, మనల్ని కూడా మనం బాధ పెట్టుకోకూడదు. Because universe is watching you, God is watching you. Okay, so justice అనేది ఎప్పటికైనా మీరు కావాల్సిన మంచిది మీకు ఖచ్చితంగా వచ్చి చేరుతుంది. Okay, next you have two of cups. మీలో కొంతమంది ఎక్స్ట్రీమ్ సెపరేషన్లో ఉండి ఉంటారు. And now it's time back. మనకి చెప్తున్నారు కదా వారఫలాల్లో చెప్తున్నట్టుగా సమయం వచ్చేసేయండి, మళ్ళీ మీ లైఫ్లో మీరు అందరూ కలవబోతున్నారు, విడిపోయిన వాళ్ళు కలవబోతున్నారు అని అంటున్నారు కదా. అందరూ కలవరండి, విడిపోయిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కలుస్తారని చెప్పి గ్యారంటీ లేదు. కానీ బట్ మీలో కొంతమంది సెపరేషన్లో ఉంటే మళ్ళీ కలిసే ఛాన్స్ అయితే ఉంది. అండ్ కలవాలా కలవకూడదు అనేది మీ యొక్క విజ్ఞప్తికే విజ్ఞతకే వదిలేస్తున్నాను. విజ్ఞత టు your knowledge, because మీ లైఫ్లో మీరు ఏమేమి ఏమేమి చవి చూసారో ఎవరికి తెలియదు కాబట్టి కలవాలా కలవకూడదు అనేది మీ యొక్క నిర్ణయం, మీ యొక్క సొంత నిర్ణయం. సో ఒక రిలేషన్షిప్లో ఉండాలన్నా కష్టమే, ఒక రిలేషన్షిప్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అలా బతకాలన్నా కష్టమే, దేనికైనా కష్టమే. కానీ మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ని చంపుకుంటూ బ్రతుకుతారా, మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్తో బ్రతుకుతారా అనేది చాలా ఇంపార్టెంట్. సో సరిపడని రిలేషన్షిప్ని బయటకు వచ్చేసినా తప్పులేదని అనుకోండి. ఓకే, మంచిగా రెస్పెక్ట్ ఇచ్చే రిలేషన్షిప్లో ఎన్నాళ్ళున్నా పర్వాలేదు, కానీ ప్రతిరోజు ఒక ముళ్ళ మీద నడిచే రిలేషన్షిప్ నుంచి మీరు బయటకు రావడమే మంచిది. అది it's up to you. అయితే you have two of wands. Why? Because మీలో దూరదృష్టి చూస్తున్నారండి. బ్యూటిఫుల్ దూరదృష్టి. అంటే ఈ నెల కాదు, వచ్చే నెల కాదు, ఒక ఐదేళ్ళ తర్వాత లైఫ్ ఎలా ఉండబోతుందనే అంత బ్యూటిఫుల్ దూరదృష్టి చూస్తున్నారండి. సో విజనరీ, ప్రపంచానికి మీరు ఏ విధంగా సహాయపడాలి అనేలాంటి విజన్స్, కళల్ని మీరు సానబెట్టుకుంటున్నారు. దానికి తగ్గట్టుగా మీరు రెవెన్యూ జనరేట్ చేసుకోవాలన్నా, మంచి జాబ్స్ రావాలన్నా మీరు ప్రిపేర్ అవుతున్నారు for the best that is yet to come. Okay, so so this is what in store for us this May. So pretty much I told you, అందరికీ చెప్పేసాను ఏంటి లైఫ్ ఎలా ఉంది అనేది. అయితే ఒక ఒక ఆరికల్ యూస్ చేసి మీకు లైఫ్లో ఇంకా ఏం జరగాలి, ఏం జరిగితే బాగుంటుందో చూద్దాం ఈ మే నెలలో. ఓకేనా? సో మనసు అదుపులో ఉండదు కదా ఒక్కోసారి. మనసు అలజడి క్రియేట్ చేసి బాధ, డిప్రెషన్, యాంగ్జైటీ ఇలా ఎవరైనా బాధపడుతుంటే కనుక, కొంతమంది అవమానాలు ఏమైనా ఎదుర్కొంటే కనుక ఎక్స్ట్రీమ్ సాడ్నెస్లోకి వెళ్ళిపోతారు. అలాంటప్పుడు కూడా మీరు ఏం చేస్తే మళ్ళీ మీ యొక్క లైఫ్ని, మీ యొక్క మైండ్ని హ్యాపీగా ఉంచగలగాలి అనే దానికి ఆరకిల్ యూస్ చేసి I will tell you. Okay okay dear viewers, okay dear viewers చూడండి. So the first oracle is this. First oracle card ఏమొచ్చిందంటే affirmations for positive change. అంటే ఇప్పుడు దాకా కూడా మీ లైఫ్ని, మీ యొక్క లైఫ్ కోర్స్ ఎలా ఉన్నా మీ యొక్క మనసు చెప్తూ ఉంటుంది. ఓకే, సెయిలర్ అనమాట. ఓడ ఓడ నడిపే వ్యక్తి అంటే డ్రైవర్ ఆఫ్ the ship అనమాట. సెయిలర్ అంటారు, నావికుడు. మీరే మీ యొక్క లైఫ్ ఎలా తిరగాలన్నా కూడా కెప్టెన్ ఆఫ్ the ship మీరే కింద లెక్క. ఓకేనా? సో మీరు పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గానే జరగాలి లైఫ్ అంటే కనుక మీ యొక్క మైండ్ డెఫినెట్గా మీరు పాజిటివ్ థింగ్స్తో నింపుకోవాలి, లేకపోతే అవ్వదు, పని అవ్వదు. Okay, so affirmations for positive change అంటే అరే నాకు రాదురా, నాకేమీ రాదు, నేను ఫెయిల్ అయిపోతాను, ఎగ్జామ్ సరిగ్గా రాయలేను, జాబ్ రాదు, అరే నా లైఫ్లో ఇది జరగదు, నేను నష్టజాతకురాలిని, లేకపోతే నా నష్టజాతకుడిని, I'm unlucky, దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు, దేవుడు మంచోడు కాదు, ఇలాంటి నెగిటివ్ సెల్ఫ్ టాకింగ్ మానండి. I'm lucky, I'm amazing, I'm fabulous. Comment చేయండి. I'm lucky, I'm amazing, I'm fabulous, life is blessing me. ఓకేనా? I am lucky, I'm amazing, I'm fabulous, life is blessing me, thank you అని చెప్పి రాయండి. ఓకే, అంటే మీకు మీరు అనుకోవాలి కదా I'm amazing, I'm wonderful అని. మీ ప్రతిరోజు మిమ్మల్ని క్రిటిసైజ్ చేయడానికి ముందు వచ్చే వ్యక్తులు బోల్డు మంది ఉంటారండి. అట్లీస్ట్ మీకు మీరైనా మంచి మాటలు మాట్లాడుకోవాలి కదా. Love yourself, love yourself. ఎవరో వచ్చి మీకు చెప్పాలి అని అనుకోవద్దు, మీకు మీరే you should love yourself. ఓకేనా అండి?
Be confident in your own skin. మీ యొక్క మనసు మీ యొక్క బాడీ లోపల ఉండగా మీరు వండర్స్ చేయగలరు. అంటే ప్రాణం ఉన్నంతగా మీరు వండర్స్ చేయగలరు. మనకు twenty four hours is very essential. Twenty four అవర్స్లో ప్రతి నిమిషం చాలా important. Okay, just be careful. టైంని మీరు ఎంత బాగా వాడుకుంటారు అనేది చాలా important. Next, you have follow your dreams. అంటే టైం సమయం వాడుకుంటూ సమయాన్ని ఉపయోగించుకుంటూ కూడా మీరు కలల్ని నెరవేర్చుకోవాలి. అంటే మీ మార్గదర్శి మీకు మీరుగా ఉండాలి. మీ డ్రీమ్స్, మీ కలలు ఏ డైరెక్షన్లో తీసుకెళ్తే ఆ కలల్ని సాగ ప్రపంచంలోకి తీసుకురావాలంటే, రియాలిటీలోకి తీసుకురావాలంటే కష్టపడాలి. స్మార్ట్ వర్క్, హార్డ్ వర్క్ చేయాలి. Okay, so what we have? Joy and delight. So joy and delight అంటే కనుక it's a beautiful thing. Okay, so ఎప్పుడైతే మీరు పాజిటివిటీని సంతరించుకుంటారో, ఎప్పుడైతే పాజిటివిటీని సంతరించుకుంటారో, ఎప్పుడైతే ఫాలో your dreams చేస్తారో, ఎప్పుడైతే జాయ్ అండ్ డిలైట్ అంటే పాజిటివ్గా ఉండి మీరు హార్డ్ వర్క్ చేస్తే మీరు ముందుకు సాగినప్పుడు ఏం జరుగుతుందంటే మీకు కావాల్సిన సంతోషం, ఉవ్వెత్తున ఎగిరే ఆనందం మీ లైఫ్లో మీ సొంతం. ఓకే, ఆనందం <laughs> ఆనందం మీ సొంతం అన్నమాట. ఓకే, ఆనందమేనా ఆనందమేనా. ఓకే, నువ్వేనా నా నువ్వేనా నువ్వేనా. ఓకే, సో ఆనందం మీ సొంతం అవుతుంది. సో మీ యొక్క హార్డ్ వర్క్, మీ యొక్క డ్రీమ్స్, మీ యొక్క పరిణతి అన్నీ ఉపయోగించుకుని have a beautiful life ahead this May. Take care. Okay, but then I have one more surprise for you. ఇక్కడితో అయిపోతుందా? Let's use past life oracle. మీకు ఒక్కొక్కసారి గత జన్మ జ్ఞాపకాలు లాంటివి ఏమన్నా వస్తూ ఉంటాయా? అలా వస్తే కనుక ఏమొస్తూ ఉంటాయో, ఎందుకు వస్తూ ఉంటాయో చూద్దాం using a past life oracle. Okay, hi hi అండి. సో మనకి పాస్ట్ లైఫ్ కూడా చూద్దామని చెప్పాను కదా. పాస్ట్ లైఫ్లో మీకు ఎప్పుడైనా మీ మనసుకి అమెరికా దేశం అంటే చాలా ఎక్కువ ఇష్టం అయ్యి ఉండి, అయితే నార్త్ అమెరికాలో సెటిల్ అవ్వాలి, లేకపోతే సౌత్ అమెరికాలో సెటిల్ అవ్వాలి, ఎందుకో నాకు ఆ దేశం అంటే ఇష్టం అని మీ ఎవరికైనా అనిపిస్తే కనుక, జస్ట్ because గతంలో గత జన్మలో మీకు ఆ పూర్వజన్మ వాసనలు ఉన్నట్టు కొంతమందికి విజన్స్ వస్తాయి. It's like ఎలా ఉంటుంది అంటే మీకు లైఫ్ పూర్వజన్మలో ఒక హ్యాట్ పెట్టుకుని ఒక వ్యక్తి తిరుగుతున్నట్టు, ఫిషింగ్ చేస్తున్నట్టు, మీరు కిచెన్లో ఒక అందమైన ఫ్రాక్ వేసుకుని వంట వండుతున్నట్టు, లేకపోతే మీరు బయట కూర్చుంటే మంచి మెడోస్, అందమైన పొలం, ఓకే, అక్కడ ఒక బ్యూటిఫుల్ కాటేజ్ ఉన్నట్టు, ఓకే, అక్కడ షీపు, బుల్లి బుల్లి కోడిపిట్టలు, కౌసు ఇలా ఉన్నట్టు విలేజ్ విలేజ్ అట్మాస్ఫియర్ కానీ కంట్రీ లివింగ్ లాగా మీకు అలాంటి ఆలోచనలు వచ్చినాయి అంటే డెఫినెట్గా ఉత్నే రావండి. సో నేను కూడా చాలా రీసెర్చ్ చేస్తున్నాను రీసెర్చ్ చేస్తున్నా పాస్ట్ లైఫ్ మీద. సో నాకు చాలామంది చెప్పింది ఏంటంటే గత జన్మ ఉన్నది, లేదు అని చెప్పి కొట్టి పారేయద్దు పారేయద్దు అని. సో ఉన్న ఉన్నది అనుకుంటే ఉంటుందండి, లేదు అనుకుంటే లేదు. సో గాడ్ ఉన్నాడు అనుకుంటే గాడ్ ఉన్నట్టు, లేదు అనుకుంటే లేదన్నట్టు, ప్రేమ ఉన్నది అన్నట్టు ఉన్నట్టు, ప్రేమ లేదంటే లేదన్నట్టు. ఓకే, నమ్మకం ఉంది అన్నట్టు ఉన్నట్టు, నమ్మకం లేదు అంటే లేదన్నట్టు. సో ఉంది అనుకుంటే మన ఆలోచన ఒకలా ఉంటుంది, లేదు అంటే మన ఆలోచన ఒకలా ఉంటుంది. So it's up to you. నమ్మే వాళ్ళ కోసం చెప్తున్నానండి. సో మీలో కొంతమంది నేటివ్ అమెరికన్స్ అయి ఉంటారు, లేకపోతే సముద్ర తీరంలో అట్లాంటిస్ సముద్ర తీరానికి దగ్గరలో ఉండుంటారు. సో కొంతమందికి చాలా చాలా వరకు బీచ్ అంటే ఇష్టం అయి ఉండుంటుంది, నది తీరాన్ని ఉండాలనుకుంటారు, సముద్రం చూస్తూ గడిపేయాలని అనుకుంటారు. కానీ సముద్రం లోపల అలలు అలా ఉవ్వెత్తినట్టు వచ్చినప్పుడు ఒక విధమైన భయానికి మీరు లోనవుతూ ఉంటారు. జస్ట్ because గతంలో మీకు ఏదో జరిగే ఉండుంటుంది, ఏదో ఒక అన్ప్లెజెంట్ మెమరీ ఏదో జరిగి ఉండుండొచ్చు మీ యొక్క పాస్ట్లో, పాస్ట్ అంటే పాస్ట్ లైఫ్లో. ఆర్ సముద్రం అంటే చాలా ఇష్టమైతే మేబీ మీరు సముద్ర తీరంలో పుట్టి పెరిగి అంతా ప్రేమ సముద్రం మీద పెట్టుకున్న వ్యక్తి అయి ఉండుండొచ్చు. సో అట్లాంటిస్. సో కొంతమంది Greco Roman, so Italians, Romans. So మీలో కొంతమందికి టస్కనీ ఇలాంటి పెద్ద పెద్ద దేశాలు, ఇటలీలో ఉన్న ఒక బ్యూటిఫుల్ చర్చెస్ నచ్చిన నచ్చే ఛాన్స్ ఉంది. చాలామందికి ఇప్పుడు ఇండియాలో చాలామంది అసలు లైక్ డెఫినెట్లీ ఇండియా అనేది హిందూ దేశం అండి. బట్ చాలామంది క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు. కానీ మీ యొక్క రిలీజన్ హిందూ అయినా ఆర్ సిక్ అయినా ఆర్ ముస్లిం అయినా కూడా మీరు ఎందుకో తెలియదు క్రిస్టియానిటీకి ఎక్కువ డ్రాన్ అవుతారు. ఎందుకు అవుతారు? Why? Because గతంలో మీరు వేరే దేశంలో పుట్టి ఉండే ఛాన్స్ ఉంది. కొంతమందికి ఆ చర్చ్ని చూడగానే కన్నీళ్ళు వస్తాయి, ఆల్దో మీరు క్రిస్టియన్స్ కాకపోయినా కూడా. మీలో కొంతమందికి క్రి చర్చ్ని చూస్తున్నప్పుడు ఒక విధమైన ఉద్వేగానికి, ఒక ఉత్తేజానికి లోనవుతూ ఉంటారు. అంటే ఒక పెయింటింగ్ చూసినా కూడా ఒకప్పుడు నేను ఇక్కడ ఉన్నానేమో అనే ఒక భావన వస్తూ ఉంటుంది. That's because you must be a Christian in your past life, or you must be somewhere related to that country. ఆ కంట్రీ తీరంలో మీరు పుట్టి ఉండుండొచ్చు. సో మ్యాక్సిమం ఇది చూసే వాళ్ళలో మీ గత జన్మ అమెరికాలో, North America, South America, or at the same time Atlantis అంటే సముద్ర తీరాన, it could be anywhere. And Roman, Italian. And then మీలో కొంతమంది మాంక్ are నన్ అయి ఉండే ఛాన్స్ చాలా ఉంది. అందుకే కొంతమందికి నన్ను చాలా మీలో కొంతమందికి రిలేషన్షిప్స్ నచ్చ నచ్చకపోయి ఉండొచ్చు.
ఎప్పుడైనా మీలో కొంతమంది ప్రాబబ్లీ పెద్దయ్యాక పెళ్లి చేసుకోకుండా నన్ అవ్వాలనే కోరికో, బ్రహ్మచారిగా ఉండిపోతానన్న కోరిక ఉండే ఛాన్స్ ఉంది. అయితే తర్వాత తప్పకుండా పెళ్ళిళ్ళు చేసుకుంటారు, మళ్ళీ పిల్లల్ని కంటారు, అన్నీ జరుగుతాయి అనుకోండి. కానీ నన్ అయ్యుండుంటే బాగుండేది అనే ఛాన్స్ కొంతమందికి ఉండే ఛాన్స్ ఉంది. అరే బ్రహ్మచారిగా మిగిలిపోయి ఉంటే బాగుండేది అని చెప్పి ఆలోచన కొంతమందికి ఉండే ఛాన్స్ ఉంది. ఆర్ కొంతలో మీలో కొంతమందికి ఆ ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. అరే నన్ను చూసినప్పుడల్లా ఏదో ఒక విధమైన ఉద్వేగానికి లోనయ్యే ఛాన్స్ ఉంది. Are monk, Buddhist మాంక్ని కానీ ఏదైనా చూసినప్పుడు ఏదో మిస్టికల్ ఫీలింగ్ అరైజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో గత జన్మ యొక్క వాసనలు మీ మెదడులో, మీ యొక్క మనసులో నాటుకుపోయి ఉంటాయన్నమాట. సో మీ ఆత్మ మీకు చెప్పే కబుర్లు అనమాట, గతంలో ఇది జరిగింది అని. సో చాలా మిస్టరీ ఉందండి మన లైఫ్లో. పక్కన వాళ్ళ మీద పడి ఏడ్చే కన్నా మిమ్మల్ని మీరు తెరుచుకుని చూసుకోండి. That's beautiful way life waiting for you outside. Discover yourself. నేను చెప్పేది అది, ఓకేనా? So I think you love this reading. ఈ లైఫ్ ఈ రీడింగ్ నచ్చుంటే కనుక comment below, let me know your thoughts. Thank you so much for tuning to the Enchanting Tarot. Love you all. And tomorrow సరికొత్త టారో యూట్యూబ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you so much and have a wonderful day guys.